క్రీస్తు పేరట శుభాభివందనములు. కూర్చున్న దేవుని పిల్లలైన మీ అందరికీ క్రీస్తు పేరట శుభాభివందనములు. ప్రియులారా, ఇప్పుడు నేను చెప్పబోయే దేవుని మాటలను మీరందరూ శ్రద్ధగా వినాలని ఆశిస్తున్నానండి. నా పాఠం హృదయం గురించి. మరొక్కసారి హృదయం గురించి. నీవు దేవుని ఎదుట పాపము చేయకుండునట్లు నీ హృదయంలో వాక్యము ఉంచుకోవాలి. హృదయ వ్యాకులత దేహమును చెరుపును. హృదయము గురించి మన కన్న తండ్రి అయిన దేవుడు తన మనసు అయినటువంటి బైబిల్ గ్రంథంలో ఎన్నో మాటలను వ్రాయించారు. వాటిని మనం చూడగలిగితే సామెతల గ్రంథము 12వ అధ్యాయం 25వ వచనం, ఒకని హృదయములోని విచారము దాని కృంగజేయును. సామెతల గ్రంథము 15వ అధ్యాయం 13వ వచనం, సంతోష హృదయము ముఖమునకు తేటనిచ్చును. సామెతల గ్రంథము 15వ అధ్యాయం 15వ వచనం, సంతోష హృదయునికి నిత్యము విందు కలుగును. ప్రసంగి గ్రంథము 11వ అధ్యాయం 10వ వచనం, హృదయ వ్యాకులత దేహమును చెరుపును. యిర్మీయా గ్రంథము 11వ అధ్యాయం 8వ వచనం, మనుషుల దుష్ట హృదయంలో మూర్ఖత పుట్టును. యిర్మీయా గ్రంథము 11వ అధ్యాయం 20వ వచనం, హృదయమును శోధించువాడు సైన్యములకు అధిపతియగు యెహోవాయే. యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయం 9వ వచనం, హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడెవడు? ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 19వ వచనం, మన హృదయములో ప్రభువును గూర్చి పాడుచు కీర్తించాలి. మత్తయి గారు రాసిన సువార్త 12వ అధ్యాయం 34వ వచనం, హృదయమందు నిండియుండు దాన్ని బట్టి నీ నోరు మాటలాడును. కీర్తనల గ్రంథము 119వ అధ్యాయం 11వ వచనం, నీవు దేవుని ఎదుట పాపము చేయకుండునట్లు నీ హృదయంలో వాక్యము ఉంచుకోవాలి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6, 7 వచనములు. దేనిని గూర్చియు చింతింపక ప్రతి విషయములలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మన విన్నపములను దేవునికి తెలియజేస్తే దేవుని సమాధానము క్రీస్తు వలన మన హృదయములకు మన తలంపులకు కావలిగా ఉండును. హెబ్రీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 12వ వచనం. దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్ములను కీళ్ళను మూలుగను విభజించినంత మట్టుకు దూరుచు హృదయము యొక్క తలంపులను శోధించును. ఇంతవరకు నా మాటలు విన్న మీ అందరికీ ధన్యవాదములు.